హాయ్ పిల్లలు, అందరూ దగ్గరికి రండి. ఇవాళ మీకు ఒక మంచి మ్యాజిక్ కథ చెప్తాను, వింటారా? అనగనగా ఒక చిన్న ఊరుండేది. దాని పేరు రామాపురం. ఆ ఊర్లో మీలాగే ఒక మంచి అన్నయ్య ఉండేవాడు. అతని పేరు చంద్రం. చంద్రం చాలా మంచివాడు. వాళ్ళకి ఒక అమ్మ, ఒక చిన్న తమ్ముడున్నారు. పాపం వాళ్ళు చాలా పేదవాళ్ళు పిల్లలు. ఒక్కోసారి వాళ్లకు తినడానికి సరిగ్గా అన్నం కూడా ఉండేది కాదు. చంద్రం ఏం చేసేవాడో తెలుసా? రోజూ ఉదయాన్నే లేచి వాళ్ళ అమ్మ ప్రేమగా కట్టి ఇచ్చిన చిన్న అన్నం మూట, చద్ది మూట భుజాన వేసుకుని, చేతిలో ఒక పెద్ద గొడ్డలి పట్టుకుని టక్ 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 మంటూ అడవికి నడుచుకుంటూ వెళ్ళేవాడు. అక్కడ కట్టెలు కొట్టి వాటిని బజార్లో అమ్మి వచ్చిన డబ్బులతో అమ్మకి తమ్ముడికి ఏదైనా తినడానికి తెచ్చేవాడు. ఒకరోజు ఏమైందో తెలుసా? చంద్రం అడవిలో నడుస్తుంటే ఒక పెద్ద పచ్చని చెట్టు కనిపించింది. అబ్బా, ఈ చెట్టు చాలా పెద్దగా ఉంది. దీన్ని కొడితే చాలా కట్టెలు వస్తాయి. మా అమ్మకి ఎక్కువ డబ్బులు ఇవ్వచ్చు అనుకున్నాడు చంద్రం. వెంటనే తన గొడ్డలిని పైకి ఎత్తాడు నరకడానికి. అంతే, ఒక్కసారిగా ఆ చెట్టు, ఓ చంద్రం, ఆగు, దయచేసి నన్ను కొట్టకు, నన్ను నరకొద్దు ప్లీజ్ అని మనిషిలాగా మాట్లాడింది. చంద్రం ఒక్కసారిగా భయపడిపోయి వెనక్కి తగ్గాడు. చెట్లు కూడా మాట్లాడతాయా అనుకున్నాడు. అప్పుడు ఆ చెట్టు అంది కదా, చంద్రం, నువ్వు చాలా మంచివాడివి. నువ్వు పచ్చని చెట్లను కొట్టడం మానేస్తే నీకో అద్భుతమైన మ్యాజిక్ బహుమతి ఇస్తాను అంది. చంద్రం సరే అన్నాడు. వెంటనే ఆ చెట్టు గాలిలోంచి ఒక తళతళ మెరిసే బంగారు పాత్రను సృష్టించి చంద్రం చేతికిచ్చింది. దాని పేరు మాయా అన్న పాత్ర. చెట్టు ఇంకా ఇలా చెప్పింది, చంద్రం, ఈ పాత్రను నువ్వు ఏది అడిగితే ఆ వంటకం ఇస్తుంది. కానీ నాకు ఒక మాట ఇవ్వాలి. ఇక నుండి ఎప్పుడూ పచ్చగా ఉన్న చెట్లను కొట్టకూడదు. కింద పడిపోయిన ఎండు పుల్లలను మాత్రమే తీసుకోవాలి అంది. చంద్రం సంతోషంగా సరే అని మాట ఇచ్చాడు. చంద్రం ఆ మాయా పాత్రను పట్టుకుని ధన్ ధన్మని పరుగు పరుగున ఇంటికి వెళ్ళాడు. అమ్మా, తమ్ముడు, త్వరగా రండి, మీకో వింత చూపిస్తాను అని గట్టిగా పిలిచాడు. అందరూ ఆ పాత్ర చుట్టూ ఆశ్చర్యంగా కూర్చున్నారు. చంద్రం ఆ పాత్రతో ఏమన్నాడో తెలుసా? ఓ మాయా పాత్ర, మాకు ఇష్టమైన తియ్యటి పాయసం, కమ్మటి భోజనం ఇవ్వు అని అడిగాడు. అంతే, ఘుమఘుమలాడే వాసనతో ఆ పాత్ర నిండా రుచికరమైన వంటకాలు వచ్చేశాయి. వాళ్ళందరూ ఆ రోజు ఎంతో సంతోషంగా కడుపు నిండా తిన్నారు. ఆ రోజు నుంచి చంద్రం చెట్టుకి ఇచ్చిన మాట తప్పలేదు. పచ్చని చెట్లను ఎప్పుడూ కొట్టలేదు. ఆ మాయా పాత్రతో వాళ్ళు ఎప్పుడూ ఆకలి లేకుండా సంతోషంగా జీవించారు. నీతి చూసారా పిల్లలు? చంద్రం చెట్టును కాపాడాడు కాబట్టి ఆ చెట్టు చంద్రంకి సహాయం చేసింది. అందుకే మనం కూడా చెట్లను, ప్రకృతిని కాపాడాలి. సరేనా? కథ కంచికి, మనం ఇంటికి.